నమస్తే అండి. మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, ప్రధానమంత్రులు కానీ ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి పాలకులు. వీరు ముఖ్యమైనటువంటి ఒక అంశం పైన ప్రమాణం చేస్తారు మొట్టమొదటిగా. దేనికి? కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రజల సంక్షేమమే ధ్యేయంగా, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాము అనేటటువంటి విధంగా ప్రమాణం చేస్తారు. అయితే ఈ విధంగా ప్రమాణం చేయాలి, అది వాళ్ళ తాలూకా కర్తవ్యము. ప్రజల్ని విచక్షణ లేకుండా పరిపాలించాలి, సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ అందరికీ అందాలి. అయితే తాజాగా చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లాలో ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. వైసీపీ వాళ్లకు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఎలాంటి పనులు చేయకూడదని, ఉపయోగపడకూడదని. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఈ విధంగా మాట్లాడడం ఏ విధంగా చూడాలో, ఆ వ్యాఖ్యలను ఏ కోణంలో భావించాలో, అసలు ఇంత అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారైనా ఇలా మాట్లాడారు, డైరెక్ట్గా ఇంతలా వ్యతిరేకతను ప్రదర్శిస్తారా, ద్వేషాన్ని ప్రదర్శిస్తారా అని అనుకుంటున్నారు. వైసీపీకి 11 సీట్లే వచ్చాయి, ఘోరమైనటువంటి ఓటమిని ఇచ్చారు. కానీ 40% ఓటు బ్యాంకు, 40% జనాలు ఉన్నారు. దీన్ని బట్టి రాష్ట్రంలో 40% మందికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎటువంటి ప్రయోజనాలు చేకూర్చొద్దా? ప్రభుత్వాన్ని నడిపే పాలకులు, ప్రజలు ఇచ్చే అధికారంలో ఉండేటటువంటి పాలకులు ఇలానే అంటారా? మరి ఈ వ్యాఖ్యలు ఎలా తీసుకోవాలి? వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు అన్న అర్థమా, లేక 40% మంది ప్రజలకున్న అని అర్థమా? ఏ విధంగా చూడాలి? గతంలో జగన్ ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఏమన్నారు? కులాలు చూడం, మతాలు చూడం, ప్రాంతాలు చూడం, పార్టీలకు అతీతంగా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందాలి. అంటే పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఓటు వేసినా వేయకపోయినా సంక్షేమ పథకాన్ని అర్హత ఉంటే ఇచ్చేటటువంటి ఘనత 76 సంవత్సరాల స్వాతంత్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవచ్చు. జగన్ ప్రభుత్వంలో 5 సంవత్సరాలలో అదిగో వాళ్ళు తెలుగుదేశం పార్టీకి చెందినవారు కాబట్టి వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇవ్వలేము, ఇదిగో వీళ్ళు జనసేన పార్టీకి చెందినవారు కాబట్టి వీళ్ళకి సంక్షేమ పథకాలు ఇవ్వలేము, వీళ్ళు ఈ కులం వారు కాబట్టి, వీళ్ళు ఈ ప్రాంతం వారు కాబట్టి వీళ్ళకి ఇవ్వలేదు అని ఎక్కడైనా ఎప్పుడైనా ఒకవేళ మీ తాలూకా అంటే తెలుగుదేశం పార్టీ ఈ పచ్చపత్రికలలోనైనా కానీ ఎక్కడైనా వ్రాసాయా అని ఇప్పుడు జనం అనుకుంటున్నటువంటిది, వైసీపీ వాళ్ళు కూడా నిలదీస్తున్నటువంటి ప్రశ్న. మరి అర్హత ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారునికి కూడా సంక్షేమ పథకాలు అందాయి. కానీ అంతర్లీనంగా వైసీపీకి ఇవ్వాలా లేదా అన్నటువంటిది అంతర్గతంగా చర్చించుకుంటే అది ఒక విధంగా బాగుండేదేమో. కానీ బహిర్గతంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ప్రజల చేత, ప్రజల కోసం, ప్రజల కొరకే ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్నుకోబడినటువంటి వ్యక్తి అలా అంటే మిగతా ప్రభుత్వ పెద్దలు ఎలా చేయాలి? క్రింద స్థాయి అధికారులు ఎట్లా చేయాలి? మరి 40% జనాలకు మేలు చేయొద్దా? ఇటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి, ఎలా మద్దతు పలకాలి అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి విషయం. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.